ఒకనాడు అర్జునుడి తండ్రి అయిన ఇంద్రుడు బ్రాహ్మణ వేషంలో కర్ణుడి వద్దకు వచ్చి తన సహజ కవచాన్ని కుండలాన్ని తనకిమ్మని కోరాడు కోరాడు. వెంటనే కర్ణుడు వాటిని ఊడబెరికి అతనికిచ్చాడు. అప్పటి నుంచి కర్ణుడి బలం తగ్గింది. నా ఐదుగురు సోదరుల్లో ఒక్కరినే చంపుతాను అని కర్ణుడు కుంతికి మాట ఇచ్చాడు. పరశురాముడి కోపము శాపము వల్ల తనకు రథసారథ్యం వహించిన శల్యుడు కర్ణుడి ప్రభావాన్ని చులకన చేసి వాసుదేవుని మహిమలు పొగుడుతూ కర్ణుడు నిరుత్సాహపరచడం వంటివి అతన్ని నాశనం చేసి, అందువల్ల కర్ణుడు మరణానికి నీవే కారణమని విచారించకు అని నారదుడు సోదాహరణంగా చెప్పాడు. అయినప్పటికీ యుధిష్ఠిరుడు శాంతించలేకపోయాడు. కుంతిదేవి అందుకుని, కుమారా, కర్ణుడి చావుకి నీవే కారకుడవని విచారించకు. తన తండ్రి అయిన సూర్యదేవుడితో అతనితో వాదించాడు. చెడు హృదయుడైన దుర్యోధనుడిని విడిచి నీతో కలవమని చెప్పాడు. నేను కూడా ప్రయత్నించాను, కానీ మా మాటలు వినలేదు. తన మరణాన్ని తానే తెచ్చుకున్నాడు అని చెప్పింది. దాంతో యుధిష్ఠిరుడు, మా నుంచి అతని జన్మచరిత్రను దాచి మమ్మల్ని దగా చేశావు. కావున ఈ పాపానికి నీవే కారణమయ్యావు. ఇక్కడి నుంచి స్త్రీల వద్ద రహస్యంగా దాగకపోవు కాక అని శపించాడు. తన సోదరుని చంపానన్న విషాదాతిశయంతో యుధిష్ఠిరుడు అందరూ స్త్రీలను శపించాడని కవి ప్రయం.